Praise the lord. దేవుని నామంలో మీ అందరికీ వందనాలు. మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని నా అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు మన విశ్వాసాన్ని బలపరుచుకునే మాటలుగా కొన్ని మాటలు మాట్లాడుకుందాము. మనము ప్రతిరోజు ఇలాంటి విశ్వాసమైన మాటలు విశ్వాసులంగా కూడి మాట్లాడుకున్నప్పుడు దేవుని నామానికి ఘనత తెచ్చే బిడ్డలంగా ఉంటాము. మన విశ్వాసాన్ని కూడా దినదినము బలపరుచుకుంటూ మరి ముందుకు వెళ్ళే వారంగా ఉంటాము గనుక దయచేసి ఈ మాటలు వినాలని మనవి చేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, ఇప్పుడున్న ఈ పరిస్థితులను బట్టి, మరి ఇప్పుడున్న ఈ లోకంలో జరిగే సన్నివేశాలు, సిచ్యువేషన్స్, ఘోరాలు, నేరాలను బట్టి మనం ఏ రీతిగా ఉన్నామో ఒకసారి మన హృదయాన్ని పరిశీలించుకుందాము. మరి దేవుని రాకడ అతి సమీపంగా ఉంటుంది కదా, అది మనం ఎన్నో సంవత్సరముల నుంచి వింటున్నాము. మరి మన చిన్న వయసు నుంచి కూడా దేవుని రాకడ వస్తుంది, మరి దేవుని రాకడ అతి సమీపంలో ఉంది అని వింటూనే ఉన్నాము. కానీ రాకడ ఆలస్యం అవుతుంది అంటే మరి నీ నా పాపములను క్షమించి మనకి నిత్య రాజ్యం ఇవ్వడానికి దేవుడు ఎన్నో అవకాశాలు ఇస్తూ ఉన్నాడు. మరి ఆ అవకాశాలని మనం ఉపయోగించుకుంటున్నామా? మరి ఆ సమయాన్ని మనం సద్వినియోగం చేసుకుంటున్నామా, వ్యర్థం చేస్తున్నామా? ఒకసారి మాట్లాడుకుందాము. తెల్లవారిందంటే ఎన్నో వార్తలు వింటున్నాము. ఫోను ఓపెన్ చేశామంటే ఎన్నో భయంకరమైన న్యూస్ చూస్తూ ఉన్నాము. టీవీలల్లో కానీ పేపర్లో కానీ చూస్తుంటే అతి దారుణంగా ఎన్నో న్యూస్లు వింటున్నాము, ఎన్నో హత్యలు చూస్తున్నాము. మరి తల్లిని చంపే పిల్లలు తయారవుతున్నారు. మరి క్రొత్తగా వివాహం జరిగిన వారు కూడా ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, చంపబడుతున్నారు. మరి ఎన్నో ఘోరాలు, యాక్సిడెంట్లు కానీ, జనం నశింపు కానీ, మరి విమానాలు కూలిపోవటము, మరి రోడ్డు మీద అనేకమైన బండ్లు యాక్సిడెంట్ కావటము, నీటిలో మునిగిపోవడము, ఎందరో అనేక విధములుగా ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోతున్నారు. ఎన్నో మరణాలు చూస్తున్నాము, ఎన్నో వింతలు చూస్తున్నాము, ఎన్నో ఘోరాలు నేరాలు చూస్తూ ఉన్నాము. కానీ విశ్వాసులంగా మనలో ఎలాంటి భయం ఉన్నది, ఎలాంటి విశ్వాసం ఉన్నది? ఈ రాకడ సమయంలో అంత్యకాలంలో ఉన్న మనము మరి ఏ రీతిగా బలంగా, విశ్వాసంగా, నమ్మకమైన వారంగా, యథార్థంగా ఉంటున్నామా? మరి ఇవన్నీ చూస్తూ కూడా భయపడకుండా ఇంకా మన జీవితంలో అలక్ష్య నిర్లక్ష్యంలో కూడుకున్న విశ్వాసిగా ఉన్నావా? ఇంకా రాకడ ఆలస్యంగా ఉంది, మరి ఇంకా దేవుడు వస్తాను అంటున్నాడు కానీ ఇంకా రావడం లేదు, ఇంకా సమయం ఉంది కదా అని మనము అలక్ష్య నిర్లక్ష్యములతోని మన పాపములు సరిచేసుకొనకుండా, మన విశ్వాసాన్ని బలపరుచుకొనకుండా, మనలో నమ్మకం యథార్థత లేకుండా ఉన్నట్లయితే మరి నిత్య నరకానికి వెళ్తావు కదా. దయచేసి ప్రియ సహోదరి సహోదరుడా, ఇప్పుడున్న ఈ పరిస్థితులను బట్టి మనలో భయము, వణుకు అనేది పుట్టాలి. మనము విశ్వాసులము. మరి దేవుని రాకడా మరి ఏ రీతిగా వచ్చునో, ఏ ఏ సమయమున ఏమి జరుగునో మనకు తెలియదు గనుక మన విశ్వాసాన్ని బలపరుచుకుంటూ మరి దేవునికి దగ్గరగా జీవించే వారంగా ఉండాలి. మనలో ఏ కొంచెము కూడా అలక్ష్య నిర్లక్ష్యములు ఏ మాత్రము ఉండకూడదు. ఈ రాత్రికాల సమయంలో మనం నిద్రించినప్పుడు ఏమి జరుగుతుంది? మన ప్రాణం ఉంటుందా? మనలో ఊపిరి ఉంటుందా? ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. ఈరోజు చూసిన వారు రేపు చూడలేకపోతున్నాము. ఈ క్షణము మాట్లాడిన వారు రేపు మాట్లాడలేని స్థితిలో మరి అతి దారుణంగా ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోతున్నారు. వయసు పరిమితం లేకుండా చిన్న బిడ్డల నుంచి వృద్ధుల వరకు హార్ట్ అటాకులని, స్ట్రోక్లని మరి ఎన్నో సమస్యలు వస్తున్నవి. అసలు భయంకరమైన పరిస్థితిలో మనం జీవిస్తున్నాము. కానీ మనం విశ్వాసులంగా మనలో మార్పు చెందాలి. దయచేసి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాకడ సూచనలో అనేకమైన మరి జరుగుతున్నవి. దేవుడు చెప్పినట్టుగా ప్రళయాలు వస్తున్నవి, భూకంపాలు వస్తున్నవి, మరి ఎన్నో వరదలు, మరి ఎన్నో మరి మంటలు చెలరేగుతున్నవి. అడవులల్లో కానీ ఎన్నో మంటలు, ఎందరో మరి నశించిపోతున్నారు. మరి అనేక యాక్సిడెంట్లు జన్మ నశింపు జరుగుతూ ఉన్నది. మరి దైవజనుల్ని దూషిస్తున్నారు, దైవజనుల్ని విమర్శిస్తున్నారు, దైవజనుల్ని చంపుతున్నారు. ఎన్నో ఘోరంగా విశ్వాసుల్ని అతి దారుణంగా చంపుతున్నారు. ఎన్నో మరి మణిపూర్లో చూసినట్లయితే ఎంతగానో హింస జరిగింది. క్రైస్తవుల్ని మరి కళ్ళతో చూస్తుండగానే వాళ్ళని చంపడం కానీ, వారిని ఎంతో బట్టలు లేకుండా నగ్నంగా ఊరేగించారు. మరి ఆ భయంకరమైన పరిస్థితులు మనము మణిపూర్లో జరిగిన విషయాలన్నీ చూస్తూనే ఉన్నాము. అదే సిచ్యువేషన్ మన దగ్గర కూడా జరుగుతున్నది, మన ఇంటి చుట్టుపక్కల జరుగుతున్నవి, మన విశ్వాసుల్లో జరుగుతున్నవి, మన దైవజనుల్లో జరుగుతున్నవి. మరి ఇక్కడ కూడా మన చుట్టూ కూడా మరి మతోన్మాదులు ఎందరో క్రైస్తవులు హింసించేవారు, మరి క్రైస్తవుల్ని చంపేవారు, క్రైస్తవులు అంటే మరి అనేక రీతులుగా భయంకరమైన వ్యర్థంగా మాట్లాడేవారు తయారవుతున్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, నీ విశ్వాసం ఎలా ఉంది? నా విశ్వాసం ఎలా ఉంది? మనం ఎలా ఉన్నాం? దేవునిలో బలంగా ఉన్నామా? మరి ఈ లోకానుసారంగా అందరి వలె ఉన్నామా? ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలా. దేవుని యందు రక్షణ పొందిన వారము, దేవుని యందు బాప్తీసం తీసుకొని దేవుని రక్తంచే కడగబడిన వారంగా ఉన్నాము గనుక మనలో ఏ కొంచెం కూడా అలక్ష్య నిర్లక్ష్యంలో ఉండొద్దు. దేవుని యందు భయభక్తులు గలే వారంగా ఉండాలి. మనల్ని చూసినప్పుడు ఇతరులు కూడా మన విశ్వాసులే మనల్ని చూసినప్పుడు ఈ సహోదరి ఇలా ఉంది, ఈమె ఎంతో గొప్ప విశ్వాసురాలుగా ఉంది, ఈ సహోదరుడు ఎంతో గొప్ప విశ్వాసుడుగా ఉన్నాడు, ఎంతో నెమ్మది, ఎంతో ఓర్పు సహనం కలిగి ఉన్నారు. మేము కూడా ఆ రీతిగానే జీవించాలి. అట్టి జీవితం మాకు కావాలా, అట్టి యథార్థత మాకు కావాలి. మేము కూడా దేవునికి దగ్గరగా జీవించాలి. దేవుడు మా పక్షాన ఉండి మాకు మేలులు చేస్తాడని ఒక నమ్మకం, విశ్వాసం వారిలో కూడా వస్తుంది. మన సాక్షి జీవితము ఎవరైనా చూసినప్పుడు అది ఎక్కడ మచ్చ లేకుండా ఉండాలా, ఎక్కడ మాయ లేకుండా ఉండాలా, ఎక్కడ మోసాలు లేకుండా ఉండాలి. మన జీవితాన్ని చూసినప్పుడు ఇతరులు మంచిగా సాక్ష్యం ఇచ్చే రీతిగా, దేవుణ్ణి ఘనపరిచే రీతిగా విగ్రహారాధికులు కానీ, హైందవులు కానీ మన విశ్వాస జీవితాన్ని చూసి ముక్కు మీద వేలేసుకునే రీతిగా, దేవుణ్ణి ఘనపరిచే రీతిగా ఉండాలి. అట్టి జీవితం నీవు నేను కలిగి ఉండాలని మనవి చేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, లోకంలో అతి భయంకరమైన మరి ఘోరాలు జరుగుతూ ఉన్నవి. మన కళ్ళ ముందే ఎన్నో విపత్తులు జరుగుతున్నవి, ఎన్నో ఘోరాలు జరుగుతున్నవి. అసలు చూడాలంటే మరి ఫోన్ చూడాలంటే భయం వేస్తుంది, టీవీలో చూడాలంటే భయం వేస్తుంది. ఎప్పుడు ఏ న్యూస్ వస్తుందో, ఎటు నుంచి ఏ ఆపద వస్తుందో తెలియని స్థితిలో ఉన్నాము గనక దయచేసి ప్రియ సహోదరి సహోదరుడా, నీవికనైనా మెలకువ కలిగి దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. ప్రార్థనలో, విశ్వాసంలో, నమ్మకంలో, యథార్థతలో మరి నీతి, న్యాయం, ధర్మం కలిగి నువ్వు జీవించాలి. దేవుని నామాన్ని ఘనపరిచే బిడ్డగా ఉండాలి. నీ కుటుంబంలో కొందరు రక్షణ లేక రక్షింపబడి కూడా లోకానుసారంగా తిరిగే బిడ్డలు కానీ, భర్త కానీ, భార్య కానీ, తల్లిదండ్రులు కానీ, చుట్టబంధువులు కానీ ఉంటారు. వారి కొరకు భారం కలిగి ప్రార్థించే బిడ్డగా ఉండాలని మనవి చేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, విశ్వాసులవే మనము అవిశ్వాసంగా ఉంటే మరి ఈ లోక సాతానుడు మనల్ని ఎన్నో రీతిలుగా ఇబ్బందులు పాలు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. మరి సాతానుడికి ఎక్కడా మనం అవకాశం ఇవ్వకుండా బలమైన వారంగా ప్రార్థనా శక్తి కలిగి మరి దేవునిలో బలంగా ముందుకు వెళ్ళే వారంగా ఉండాలి. ప్రియ సహోదరి సహోదరుడా, ఇప్పుడున్న ఈ పరిస్థితులను బట్టి మరి భయము, వణుకు అనేది మనలో రావాలి. భయము అనేది దేవుని యందు భయభక్తులు కలిగి జీవించాలి. లోకస్తులు కాదు, లోకంలో ఉన్న సాతానుడికి భయపడవద్దు, కానీ దేవునికి భయపడాల. భయపడి మరి గర్జించే సింహం వలె దేవుడు మన పక్షాన్ని యుద్ధం చేయడానికి సిద్ధంగా సమర్థుడుగా ఉన్నాడు. అట్టి విశ్వాసం నీలో ఉన్నప్పుడు నీ పక్షాన వ్యాజ్యమాడటానికి దేవుడు అతి సమీపంగా ఉంటాడు. గనుక ఈ రోజు నుంచి బలమైన బిడ్డగా ఈ లోక శ్రమలను జయించి మరి దేవునికి దగ్గరగా సమీపంగా జీవించే రీతిగా గొప్ప ఆయుధం వలె ప్రార్థన శక్తి కలిగి నీవు జీవించాలని మనవి చేస్తున్నాను. ఈ మాటలు విన్న నీవు అనుదినము ప్రార్థనా పరురాలువై యథార్థత కలిగి నీతి, న్యాయం, ధర్మం కలిగి జీవించాల. నీ కుటుంబం అంతా రక్షింపబడాల. అనేకుల కొరకు ప్రార్థన చేసే బిడ్డగా ఉండాలని మనవి చేస్తున్నాను. కొద్ది మాటలు విన్న నీవు నీ జీవితం ఫలించి దేవునిలో మరి బలమైన బిడ్డగా నడుచుకోవాలని మనవి చేస్తున్నాను. ఇటు కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. Praise the Lord.